అంటే ఒక్కటే ఫ్యాక్టరీ ఉన్నది కదా, ఒక్కటే ఫ్యాక్టరీలో కెపాసిటీ ఎంత ఉంటుంది?
ఒక్కటే అయితే ఈ సంవత్సరమే కొత్తగా బేలాల CCI centre నడుపుతలేరు.
అది కూడా చూసుకోవాలి మనం.
10 ఇయర్స్ నుంచి నడుపుతున్నారు.
10 ఇయర్స్ నుంచి ఉన్నా కూడా
పర్ డే 150 వెహికల్స్ తీసుకున్నారు.
నేను ఒక్క
ఆదిలాబాద్ ఏదైతే సిస్టమ్ ఉన్నదో మాకు అదే కావాలి ఇక్కడ.
ఇప్పుడు 50 రూపాయలు పెంచితే, 50 రూపాయలు పెంచితే కరెక్ట్ ఇస్తానంటున్నారా? ఎట్లా మనకు తగ్గిస్తారు, 50 పెంచినా తగ్గిస్తారు.
రేట్ అందరికీ రాదు, అందరికీ.
ऑलरेडी देखे सो है जरा एम्प्टी गाड़ी अपने को 6 बजे तक ही सॉफ्टवेयर काम करता, 6 बजे तक ही सॉफ्टवेयर काम है, ऑटोमेटिक बंद हो जाता। खाली गाड़ी वालों को रुका दो, जितने होते उतने कराए।
రైతు బంధు, రుణమాఫీ, మద్దతు ధర, రైతు బంధు.
MSP rate. CM झूठा, पीएम झूठा, पीएम झूठा, पीएम, अरे सीएम झूठा, पीएम झूठा, जय जवान।
ప్రతి సంవత్సరం పత్తికి మద్దతు ధర ఆదిలాబాద్ జిల్లా మొత్తంలో, రాష్ట్రంలో, దేశంలో ఒకే విధంగా ఉంటుంది. కానీ ఈసారి బేలా మార్కెట్ యార్డ్లో కొత్తగా నిబంధన తీసుకొచ్చి క్వింటాల్కు 50 రూపాయలు ఈ రోజు నుంచి తగ్గించి కొనుగోలు చేస్తామని డిఎం గారు లెటర్ ఇవ్వడం వల్ల సిపిఓ గారు మరియు మార్కెట్ కమిటీ వాళ్ళు రైతులందరికీ వాట్సాప్ ద్వారా మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు రైతులందరూ మమ్మల్ని పిలిస్తే మేము కూడా రైతు నాయకులందరం కలిసి ఇక్కడ పార్టీలకు అతీతంగా రైతుల పక్షాన మద్దతు ధర 7,521 రూపాయలకు ప్రతి కొనుగోలు చేయాలన్న ఒకే ఒక డిమాండ్ తోటి ఇక్కడ ధర్నా చేస్తూ ఉన్నాం.
న్యాయమైన డిమాండ్తో, న్యాయమైన.
ముఖ్యంగా ఆదిలాబాద్ మార్కెట్లో దాదాపు తాంసీ తలమడుగు మండలం నుంచి ఎక్కువ శాతం ప్రతి మార్కెట్కి వస్తూ ఉంటుంది. అక్కడ 80% పత్తి పీకింగ్ అయిపోయింది. మార్కెట్ కూడా 75 నుంచి 80% అక్కడ పత్తి రావడం జరిగింది. కానీ జైనత్ బేలా మండలాల్లో నవంబర్లో పత్తి పీకింగ్ స్టార్ట్ అవుతుంది. ఒక్క మొదటి విడత మాత్రమే ఏరుడైంది. 50% కూడా ఇంకా మార్కెట్కు పత్తి రాలేదు. కాబట్టి ఈ CCI నిబంధన ఒక్క పాయింట్ తగ్గించడం అనేది తప్పు. ఇది ఖచ్చితంగా జనవరి 15 వరకు ఈ పాత ధరతోటి MSP ధరతోటి 7,521 రూపాయలకు కొనుగోలు చేయాలి. మరియు ప్రతిరోజు ఇక్కడ 60-70 బండ్లు మాత్రమే తీసుకుంటా ఉన్నారు. కాబట్టి 100 నుంచి 150 బండ్లు తీసుకుంటే మీ జనవరి లోపల రైతుల మొత్తం పత్తి కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళు ఇదే విధంగా 50-60 బండ్లు తీసుకుంటే ఇంకా 2 నెలలు కాటా చాలున్నా కానీ బేలా మండల్, జైనత్ మండల్లో రైతుల పత్తి మొత్తం అమ్మకం జరగదు. కాబట్టి ఖచ్చితంగా పాత MSP ధరకు 7,521 తోటి జనవరి 15 వరకు కొనుగోలు చేయాలన్న డిమాండ్ తోటి ఈరోజు రాస్తారోక చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్ నెరవేరే వరకు ఇక్కడ నుంచి లేచే ప్రసక్తే లేదు.
జై జవాన్, జై జవాన్.